ముదోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఇటీవల 30వ తేదీన అసెంబ్లీ సమావేశాల్లో ముదోల్ నియోజకవర్గంలోని పలు సమస్యలపై వివరించిన విషయం తెలిసిందే. కాగా కొందరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎమ్మెల్యే మాట్లాడిన మాటలను, వీడియోను వక్రీకరించి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తూ వైరల్ చేస్తున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని గురువారం తానూర్ మండల బీజేపీ నాయకులు పోలీస్ స్టేషన్లో వినతి పత్రాన్ని అందజేశారు. లేని ఎడల నియోజకవర్గ వ్యాప్తంగా ఉధృతంగా నిరసన తెలుపుతామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మండల సీనియర్ నాయకులు శివాజీ పాటిల్, లక్ష్మణ్ రెడ్డి, సోమనాథ్, దేవిదాస్ పటేల్, మారుతి, బద్రి, ఎల్లప్ప, బాలాజీ, గణేష్ కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ పవార్ రామారావు పటేల్ గారు అసెంబ్లీలో ముదోలు సమస్యల యొక్క, ముదోలు తాలూకా యొక్క సమస్యల గురించి ప్రస్తావిస్తూ బాసర్లో నుండి ట్యూబ్లైట్ గురించి కానీ, బాసర్ అమ్మవారి అభివృద్ధి విషయంలో కానీ తెలంగాణ శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వంతో పోరాటం చేస్తూ అత్యధిక నిధులు రావాలని తన యొక్క అలుపెరగని కృషితోని పాటుపడుతుంటే ఆ మాటలను స్థానిక కాంగ్రెస్ నాయకులు వారు దాన్ని వక్రీకరించి వేరే విధంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. మీరు ఏ విషయంలో అయినా సరే గత 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధిలో అయినా మా రామారావు పటేల్ గారు సమాధానం చెప్పడానికి రెడీ ఉన్నారు. మరియు మీరు గత 10 సంవత్సరం చేసిన అవినీతి ఏంది, అభివృద్ధి ఏంది అని ప్రజల్లో కూడా తెలిసిపోయింది కాబట్టి మీకు ఇంటికి పరిమితం చేశారు. మా 1 లక్ష మెజార్టీతోని మా ముదోలు నుంచి బీజేపీ తరఫున రామారావు పటేల్ గెలిపించి అసెంబ్లీకి పంపించడం జరిగింది. అసెంబ్లీలో తన యొక్క గళాన్ని, బలాన్ని, ముదోలు యొక్క ప్రజల ఆకాంక్షను గట్టిగా వినిపిస్తున్న సందర్భంలో మీరు జీర్ణించుకోలేక ఒక అసాంఘిక శక్తులుగా ప్రవర్తిస్తూ మీరు రామారావు పటేల్ను ఒక పేరు ప్రతిష్ట దిగజార్చే విధంగా మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి కాదు. మీరు ఏ చర్చకైనా పెట్టండి, ముదోలులో ఉన్నటువంటి సమస్యల విషయం కానీ, మా ముదోలు తాలూకు 8 మండలాల సమస్యల విషయాలు కానీ, బాసాలో ట్రిపుల్ ఐటీలో ఉన్నటువంటి సమస్యలు కానీ, మరి భైంసా ఏరియా ఆసుపత్రి కానీ, ఏ సమస్య మీద చర్చిద్దామన్నా మేము బీజేపీ కార్యకర్త రామారావు పటేల్ గారు అవసరం లేదు. ఆయన యొక్క అనుచరులు అంటే మేమే దానికి సమాధానం చెప్పడం సిద్ధంగా ఉన్నాము. ఈ పద్ధతి మార్చుకొని గతంలో మొన్న జరిగిన శాసనసభ ఎలక్షన్లో కూడా ఒక వర్గాన్ని కించపరుస్తున్నట్టుగా మీరు ఒక వీడియో క్రియేట్ చేసి వైరల్ చేసి పైశాచిక ఆనందం పొందిరు. కానీ ప్రజలు మీకు ఏం చేశారు? కర్రు కాల్చి వాత పెట్టారు. ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తున్నారు. కానీ మా రామారావు పటేల్ గారు ఓన్లీ అభివృద్ధి మీదనే దృష్టి కేంద్రీకరించి చేస్తున్నారు కాబట్టి మేము దాన్ని వేరే విధంగా వెళ్ళదలుచుకోలేము. మీరు ఒకవేళ అలా చేయాలనుకుంటే అది భవిష్యత్తులో మీకు ప్రజల నుంచి ఇంకా తీవ్రంగా స్పందించాల్సి ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా మా ముదోలు తాలూకా యొక్క అభివృద్ధిలో రామారావు పటేల్ ఎక్కడ కాంప్రమైజ్ కాడు, ఎక్కడ రాజీ పడే ప్రసక్తే లేదు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పైశాచిక ఆనందం పొందాలనుకుంటే మా తానూరు పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున తానూరు కార్యకర్తలు మాత్రం బలంగా సమాధానం చెప్పడానికి ఉన్నారు. ఇది చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అభివృద్ధి అంటారా, మాట్లాడండి. మీరు చేసిన అవినీతి ఏందో ప్రతిది మేము సంవత్సరం మీరు ఎక్కడ డబ్బులు తీసుకున్నారు, ట్రిపుల్ ఎయిట్ ఏంది, బాసర్ అమ్మవారి నిధులు ఎటు పక్కదారి మళ్ళీనాయి, ప్రతి ఒక్కరి మీద ఉన్నది. కానీ రామారావు పటేల్ గారు అభివృద్ధి మీద ఆలోచన ఉన్నది కాబట్టి మేము ఆయన అనుచరగణంగా అభివృద్ధి స్థానిక సంస్థల ఎలక్షన్లో పోరాటానికి స్థానిక సమస్యలు ఏంది చర్చించి, స్థానిక సమస్యలు ఏంది దాన్ని ఏ విధంగా పరిష్కరించాలనే ఉద్దేశం ఏదో ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు క్రియేట్ చేసి మేము ఒక మీ వ్యక్తిగతంగా దిగజార్చుకోవడానికి మా రామారావు పటేల్ గారు మేము లేరు. సో ఇప్పుడైనా గుర్తించి మీరు చేసిన తప్పులను ఒప్పుకొని మీరు అభివృద్ధికి సహకరించండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారంటున్నారు కదా, నిధులు తెండి. రేవంత్ రెడ్డి మెడల్ వంచి నిధులు తెచ్చి ముధోల్ తాలూకాకు అభివృద్ధికి పాటుపడండి. కానీ అభివృద్ధి చేసే రామారావు పటేల్ కాళ్ళలో కట్టబెట్టి మీరు ఈ విధంగా చేస్తా అంటే మాత్రం మా బీజేపీ కార్యకర్తలు ఉండేవారు. దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా తానూరు మండల బీజేపీ శాఖ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పునరావృతం అయితే మాత్రం జాగ్రత్త.